నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై ఏడో డివిజన్లో పర్మనెంట్ లైన్మ్యాన్ ఉద్యోగాలు ఇప్పిస్తారని షిఫ్ట్ ఆపరేటర్లుగా ఇప్పించి మూడు నుంచి ఆరు లక్షల రూపాయలు కమిషన్లు దండుకున్న బొబ్బల శ్రీనివాస్ యాదవ్ వీటిపై ఆ ఉద్యోగాలు రాలేదని వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మాకు అన్యాయం జరిగింది ముర్రో, మాకు న్యాయం చేయండి అని చెప్పి చెప్పిన తర్వాత ఈ యొక్క విషయంపై సమాధానం చెప్పకుండా ఉద్యోగాలు ఇప్పించకుండా డబ్బులు తినేసినటువంటి బొబ్బల శ్రీనివాస్ యాదవ్ వీటిపై వివరణ ఇవ్వకుండా దొంగతనం చేసినాడే దొంగ దొంగ అని పరిగించినట్టు మరో పెద్ద దొంగ ఆనం విజయ్ కుమార్ రెడ్డి నెల్లూరు రూరల్ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ శ్రీధర్ రెడ్డి గారిపై, రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారిపై ప్రెస్ మీట్ పెట్టి విమర్శలు చేపిస్తాడు. ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాటిపై వివరణ ఇవ్వాలి తెలుసుకోవాలి. కానీ నిత్యం ప్రజల్లో ఉండేటువంటి మనిషి, ప్రజలు మన్ననలు పొంది మూడోసారి హ్యాట్రిక్గా గెలిచినటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిపై సంబంధం లేనటువంటి విషయంపై విమర్శలు చేయడం మంచిది కాదు. జడ్పీ చైర్మన్ భర్త అయి ఉండి జడ్పీ కాంట్రాక్టర్లు దగ్గర కమిషన్లు దండుకునే రాజకీయ బ్రోకర్వి ఆనం విజయ్ కుమార్ రెడ్డి, నువ్వా ఎమ్మెల్యే గారిపై మా నాయకుడిపై విమర్శించేది? అదేమనంటే ఇల్లులు కట్టుకున్నారు, స్థలాలు కొనుక్కున్నారు అంటుండు. ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత యాభై అంకణాలు ఇల్లులు కట్టుకున్నాడు. ఏమి ఎమ్మెల్యే అయిన తర్వాత ఇల్లులు కట్టుకోకూడదా? స్థలాలు కొనుక్కోకూడదా? గతంలో మా నాయకుడు చెప్పినాడు, రెండు వేల సంవత్సరం నుంచి మేము రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాం, కాంట్రాక్టులు చేస్తున్నాం అని చెప్పి. నీలాగా మీ అన్న ఎమ్మెల్యే అయిన తర్వాత నీకు ఇచ్చినటువంటి ఒక మండలం రూరల్ మండలం ఇస్తే నీ ధనదాహానికి ముడిముళ్ళలో మంటలు జరిగినాయి, మట్టెంపల్లిలో మంటలు జరిగినాయి. ఈరోజు కూడా నువ్వు చేసినటువంటి రాజకీయ కక్ష సాధింపులు, ఈ రాజకీయ హత్యలకే కథలు కథలుగా చెప్పుకుంటారు ఈరోజు. నువ్వా మా నాయకుడి గురించి విమర్శించేది? చింతారెడ్డిపాలెంలో అనేక సంవత్సరాల నుంచి ఉండవు, పంచాయతీలో పోటీ చేయలా, కార్పొరేషన్లో పోటీ చేయలా, నాలుగు వందల యాభై అంకణాల ఇల్లు ఎలా కట్టుకున్నావా రాజకీయ బ్రోకర్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి, నువ్వా విమర్శించేది మా నాయకుడి మీద?
అంటే వైఎస్ఆర్సీపీ నాయకులైతే దౌర్జన్యాలు చేయొచ్చా? స్థలాలు కబ్జా చేయొచ్చా? కాంట్రాక్టర్లను బెదిరించవచ్చా? ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి మోసాలు చేయొచ్చా? అది అడిగితే రాజకీయ రంగు పూసి స్థానికంగా ఉండే ఎమ్మెల్యే గారిపై అవాకులు చవాకులు పేల్చడం. పందా మార్చుకో. నువ్వు చేసిన దారుణాలు రూరల్ నియోజకవర్గంలో అన్నీ ఇన్ని కాదు. రూరల్ ఎమ్మెల్యేగా శ్రీధర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక్క రాజకీయ కక్ష సాధింపైన మండలంలో ఎక్కడైనా రాజకీయంగా కానీ ఎటువంటి పరంగా కానీ ఏదైనా సమస్యలు ఎటైనా ఉన్నాయా అంటే గతం నీ ముందరే జరిగినాయి. కానీ ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఒక్క విషయం కూడా లేదు. ఈ యొక్క విషయాలు ప్రతి ఒక్కరు గుర్తు చేసుకోవాలా. మరొకడు ఉన్నాడు, ముప్పై ఏడో డివిజన్ కార్పొరేటర్ బొబ్బాల శ్రీనివాస్ యాదవ్. నువ్వు ఒక లోఫర్వి, ఒక లుచ్చావి, ఒక లఫంగావి, నువ్వా శ్రీధర్ రెడ్డి గారి గురించి మాట్లాడేది? నువ్వేం పెద్ద దేశకే నేత అనుకుంటున్నావా? నీ మీద శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి.